పోయిన పన్నెండవ తేదీ మన తెలుగుదేశం పార్టీ అధికారం లేకొచ్చి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో రెండవ సంవత్సరం అడుగు పెట్టినప్పుడు మన కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ ఇక్కడ మనం ఒక సమావేశం ఏర్పాటు చేశాం అప్పుడు విలేకరుల సమావేశంలో మనం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ ఏమీ ఇవ్వలేదు ఏమీ లేదు విమర్శిస్తున్నా అంటే పెద్దలు కాకరన్నా కావచ్చు బసీరన్నా కావచ్చు నేను కావచ్చు ఇంకా మిగతా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా మా ప్రభుత్వం ఇది చేసింది అది చేసింది అని చెప్పాము మేము ఇక్కడ స్థానిక మాజీ సర్పంచ్ రవికుమార్ రెడ్డి గారు ఆయన నోటుకురు ఆయన మాటలు మాట్లాడుతుంటే మేమే గాదులు దొడుక్కోన్లేదు ఇక్కడ నిన్న ఎక్కడంగా వ్యక్తిగతంగా మాట్లాడింటే మాది ఒక పాయింట్ చూపించండి నన్ను రౌడీసేట్లు అన్నావు రౌడీ చేసేటేసింది ఎవరు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మేము గమ్ము ఇళ్ళ కడమనుకో మీరే మీ ఎమ్మెల్యేలు కావచ్చు మీ ఎంపీలు కావచ్చు మమ్మల్ని ఏ కేసులో కావాలండి మేము ఎవరిని మర్డర్ చేయాలా ఏ దొంగతనాలు చేయాలా ఏ గ గంధర్ చెక్క వ్యాపారం చేయాలా ఏ సిరి గంధర్ చెక్కలే కాదు మీరు డ్రగ్స్తో ఇప్పుడు పిల్లల్లో చంపుతున్నా కూడా ప్రభుత్వం అనిచేస్తుంటే మీ నాయకులే దొరుకుతున్నారు కానీ టీడీపీ నాయకులు ఎవరు దొరకలేదు అది మనసులో పెట్టుకొని మేము దొంగలు కాదు రౌడీ రౌడీషినట్టు కాదు నువ్వు రౌడీసట ఒకనొకప్పుడు పోలీసు వాళ్ళతో తనులు తిండే నువ్వు మేము ఇంతవరకు మా లైఫ్లో కానీ మా కుటుంబంలో కానీ ఏ పోలీసు వరా కానీ ఒక ఏడు కానీ మేము తిండి వాళ్ళం కాదు రవి గారు నీకు పద్ధతిగా చెప్తున్నాము నీ వ్యక్తిగత విమర్శలు మాకు అవసరం లేదు మేము నిన్న ఎప్పుడు వ్యక్తిగతంగా విమర్శించలేదు వ్యక్తిగత రా బదారు మనం మనం పార్టీలు అంట పెట్టుకొని నువ్వు మాట మాట్లాడి నేను మాట మాట్లాడేది కాదు నువ్వు నేను కావాలంటే ఛాలెంజ్ చేస్తాడా రా బయటికి రా మాట్లాడుకున్నాం మనం పార్టీలు పెట్టుకొని ఏది కూడా వ్యక్తిగతంగా విమర్శలు కాదు కానీ ఉగానప్పుడు నా మీద కాదరణ మీద స్వర్గీయ వివేకానంద రెడ్డి మీద మన ప్రసాద్ మీద మన గాజిగాన్ ఫయాజ్ మీద మేము మీ ఇంటికి వచ్చి తలుపులు బదలగొట్టి చంపేదానికి వచ్చి మటర్ కేసు పెట్టేస్తువి ఏం చేస్తు మమ్మల్ని తప్పుడు కేసులు పెట్టి తప్పుడు కేసులే ఉంటాయి పెద్ద ఆయన పోయి గణాలు చంపినాడా మీ ఇంటికి వచ్చే వివేకానంద చచ్చిపోయాడు అన్నాడు మహాన్ బాబు ఆయన వచ్చి నేను సంపన్న వచ్చినాడా తప్పుడు కేసులు పెట్టేది మీరు ప్రజల్లో మళ్ళా మెప్పులు పొందాలని చూస్తే చాలా రోజులు ప్రజలంతా గమనిస్తున్నారు నాగభూషణ నాడు ఎట్లా వాడో రవికుమార్ రెడ్డి మండలానికే కాదు నీవుగా నీ మండలం నాయకుడు కావచ్చు నేను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి అనంతపురం జిల్లాలో నాగభూషణాడు అంటే ఏమో నా ఏ ప్రజలకు తెలుసు నాయకులకు తెలుసు దయచేసి ఇప్పుడు కూడా చెప్తాను రవి నీకు వ్యక్తిగత సార్ రావద్దు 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 మేము నిన్న వ్యక్తిగతంగా చెప్పండి అంతేగాని నువ్వు ఆ సీటు ఈ సీటు ఉందని నీ దగ్గర ఉండేది నీ గుద్ద కింద ఉంటే గురికి చెప్పుకో మిగతా వాళ్ళు ఏంది చెప్పొద్దండి దయచేసి ఒకసారి అవకాశం మా దగ్గర మళ్ళీ పెట్టుకోకుండా ఉండాలని మనోద్యోగం వచ్చింది నా మీద నేనే దొంగగా తీసుకుని నాకు వయసు పరిమితి ఉంది అను ఇచ్చినారు అయినా వాళ్ళ పెద్దయ్య గారు కానీ వాళ్ళ ఆయన కూడా పింఛన్ తీసుకుంటాను వాళ్ళ వాళ్ళకు వయసు ఇస్తాడు వాళ్ళ ఆయనను వాళ్ళ పెద్దని ఇప్పుడే రద్దు పెట్టుకోని ఇప్పుడు నేను ఇప్పుడే ఎన్నో సంతకం చేస్తా రద్దు చేసుకుంటాను ఇంతేగానీ పింఛన్ తీసుకుంటాడు గవర్నమెంట్లో భీము తీసుకుంటాడు మీ కుటుంబంలో తీసుకోలేదా ఇప్పుడు నీ దగ్గర మీటింగ్లో కూర్చున్నా చూడు వాళ్ళ పిల్లలకి ఓ ఇంట్లో మూడు నాలుగు వచ్చినా ఏ అమ్మఒడే అమ్మఒడు కాదు తల్లికి వందనం వచ్చినాయి ముప్పై వేలు నలభై వేలు అరవై వేలు వచ్చింటే వాళ్ళు సంతోషపడతా అంటే నీ దగ్గర నీ దగ్గర నీ నీ ఇంట్లో కూడా వచ్చింది నీ తమ్ముని కుటుంబంలో కూడా వచ్చింది మేము విమర్శించలేదే అదే అన్న మీరన్నా బ్యాంకులో కట్టిన ఫిక్సెడ్ చేసి పెట్టినారా ప్రభుత్వం అనేది అందరికీ అనుకూలంగా ఉంటే వాళ్ళు వేస్తాడా దయచేసి ఇట్లాంటివి మాట్లాడదని చెప్తున్నా పాయింట్ మాట్లాడ సంతోషం ఉంది ఆయన ఏమంటే నీకు ఎమ్మెల్యే గారి మాట్లాడలేదు ఎమ్మెల్యే దగ్గర మిప్పులు పొందేదానికి నువ్వు మాట్లాడుతున్నావు పార్టీ మీటింగ్ బట్టి నేనే ఈ రోజు కన్వీనర్ కాదు నువ్వు ఆరు నెల కన్వీనర్గా వచ్చి నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు కన్వీనర్గా పనిచేశాను ఏనాడు కూడా ఏ పార్టీ నువ్వు కూడా పెద్దవాళ్ళు కాదు గౌరవం పరిచయం మాట్లాడినా కానీ ఇట్లా మాటలు మాట్లాడలేదు ఎమ్మెల్యే ముందు నా బుద్ధి కన్న వేసుకుని ఎన్ని లక్షలు తీసుకుని నువ్వు ఎమ్మెల్యే గారికి పార్టీలు చేరినావు తెలుగుదేశం పార్టీలో మళ్ళీ మర్షి బుద్ధి కన్న తీసేసి మళ్ళీ కాంగ్రెస్ పోయినావు వైఎస్ఆర్లు పోయినావు ఈ విధంగా నువ్వు ఊసరుబిల్లి మాదిరి పార్టీలు మారకుండా ఏ రోజుల మీద బురద కరెక్ట్ కాదు ఎంత తీసుకున్నావు మన మన ప్రసాద్ అన్న దగ్గర ఎంత తీసుకున్నావు నిన్ను సిద్ధారెడ్డి గారు ఎమ్మెల్యే గారే బయటకు దుబ్బేస్తే నువ్వు వచ్చిన నువ్వు మా మాదిరి మా అన్న కందుకుంటన్న ప్రసాద్ ఎప్పుడు కూడా ఒక కార్యకర్తలు కూడా బయట పోని కానీ మమ్మల్ని విమర్శించి మేము ఇప్పుడు కూడా కందుకుంటానికే నడుస్తున్నాం కానీ నీ మాదిరి సిద్ధారెడ్డి బయట వచ్చిన వాళ్ళని కాదు మా ఎమ్మెల్యే గారికి మెప్పుల కోసం కాదు మేము మా పార్టీ అంటే తెలుగుదేశం అంటే తెలుగుదేశం అంటే నాయకులు నాయకులు అంటే తెలుగుదేశం కందుకొంట అంటే మేమని పనిచేస్తున్నాం కానీ నీ మాదిరి దొంగచాట్న పోయి తెలార్దాన్న పోయినలేకపోయి అతరెదు కానీ వినలేకపోయి వాడు చూస్తాడా ఈడు చూస్తాడా ఎమ్మెల్యే అని మేము పనిచేయము ధైర్యంగా ఉంటాం మేము సచినా తెలుగుదేశమే బతికిన పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు తెలుగుదేశం ఉన్నాం మేము సచ్చినా కూడా ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు తెలుగుదేశం ఉన్నాం ఆనాడు కూడా నీకు చెప్పుకోవడం అయితే మా ప్రసాదాన్ని నీకు కాపాడి అది ఏదో పోతే బాని పార్టీలోకి వస్తామని నమ్మించి నువ్వు ఆయన మోసం చేసి మళ్ళా ఊసరి బిల్లు ఆపకి వెళ్ళిపోయినావు కానీ నీ మాది కాదు ఈ ఎంఆర్ఓ కళావతి మేడం ఉన్నప్పుడు ఈ క్వార్టర్స్ అంతా నీ పట్టా చేసుకొని వన్ వీలో పెట్టుకొని బ్యాంకులో నువ్వు ఎట్లా పెడతావా పెద్ద మనిషి ఏంది అదేమన్నా మీ జాగీనా వాళ్ళ ఇళ్ళన్ని నా సొంత భూమి అని బ్యాంకులో పెడతావే అందరూ తెలుసు అది కూడా పెద్ద ఓరవాయి రోడ్డు కాదు మాట కాదరణ వచ్చి నీకు చెప్తే ఇట్లా మానుకోమంటే మానుకున్నావు నువ్వు ఆ రోజు నువ్వు ఇంకా ఎక్కువ అయిపోయి నీ కర్మ నే అనుకోవటా నేనేం నేనుకోవాల్సి వస్తున్నా జాగ్రత్త పనిచేసుకుంటే పైకి వస్తావు ఇట్లా దానిలో ఇరుక్కుంటే మంచిది కాదు నాయనా